Kakinada జిల్లా కాకినాడలో పోలీసు అమరవీరుల త్యాగాల స్ఫూర్తితో ముందుకు సాగాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి పేర్కొన్నారు. సమాజ భద్రతా రక్షణల కోసం ప్రాణాలు అర్పించిన పోలీసులు అమరవీరుల ఆశయాలను స్ఫూర్తిగా చేసుకుని విధుల్లో పునరంకితం అవుదామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి పిలుపునిచ్చారు. జిల్లా పోలీసు కార్యాలయం ఆవరణలోని పోలీసు అమరవీరుల స్తూపం వద్ద పోలీసు అమరవీరుల సంస్మరణ దినాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా సాయుధ బలగాల నుంచి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, జిల్లా ఎస్పీ బిందు మాధవ్ గౌరవ వందనం స్వీకరించి అనంతరం ప్రసంగించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విధి నిర్వహణలో ఎన్నో సేవలు అందిస్తూ ప్రాణత్యాగాలు చేసిన పోలీస్ అమరవీరులను స్మరించుకుంటూ పోలీస్ అమరవీరుల దినం జరుపుకుంటున్నామన్నారు. దేశ అంతర్గత భద్రతలో పోలీసుల పాత్ర కీలకమైనది, బాధ్యతాయుతమైనది. శాంతి భద్రతల పరిరక్షణ, సమాజ ప్రశాంతత కోసం 24 గంటలు శ్రమిస్తున్నారని పేర్కొన్నారు. దేశంలో 190 మంది పోలీసులు మరణించినా మన రాష్ట్రంలో 5 విధి నిర్వహణలో చనిపోయారన్నారు. న్యాయశాఖ, ఇతర ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పోలీసులు పనిచేస్తున్నారు. నేరాల నియంత్రణ, ముద్దాయిలకు శిక్షలు పడేలా కృషి చేస్తున్నారు. విధి నిర్వహణలో అసువులు బాసిన కుటుంబాలకు కారుణ్య నియామకాలు, అందాల్సిన బెనిఫిట్స్ అందజేయడం జరుగుతోంది. ప్రజలకు, సమాజానికి సేవ చేయడానికి యూనిఫామ్ సర్వీస్ ఎంతగానో ఉపయోగపడుతోంది. కానిస్టేబుల్ నుంచి ఐపీఎస్ అధికారుల వరకు ఉద్యోగంలో చేరే ముందు అందరూ ఒకే తరహా ప్రతిజ్ఞ చేయడం జరుగుతుందన్నారు. ఆ ప్రతిజ్ఞ సారాంశానికి అనుగుణంగా విధుల్లో నిరంతరం ప్రజలు, సమాజం కోసం పనిచేద్దామని డీఐజీ పిలుపునిచ్చారు.
అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ బ్రేక్ఫాస్ట్లో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాము. పోలీస్ కుటుంబానికి అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేయాలి. షహీద్ పుస్తక్ టోలీని ముఖ్య అతిథికి హ్యాండ్ చేశారు. అనంతరం ఎస్పీ గారు హ్యాండ్ చేశారు. SP submitting his final report to the chief guest. Parade commander saying that Smriti parade samapt hua. Parade mark abide with me. Police అమరవీరుల ఈ స్మృతి పెరేడ్లో భాగంగా and is observing abide with me.
Now this is the last post. Lakshmikantham. Shrimati D. D. Musalarao, PC 375 late. Shrimati P. Mary Nelson, PC 1920 late. Shrimati K. Venkata Ramalakshmi, wife of K.V. Ganga. Shrimati R. Reserve PC 1268 late. Wife of Golla Prakasham, PC 1556 late. Gantimalla Papa, wife of G. Satyanarayana, Armed Reserve PC 2686. Vijayalakshmi, wife of Savarapu Durga Prasad, Armed Reserve PC 2707 late. మరియు ఫ్లవర్ బాస్కెట్తో కూడినటువంటి Shri D Lakshman Reddy, brother of D Vishwanatha Reddy, PC 686 late. Shri
create చేసిన అండ్ ఆ రోజు చెప్పిన దాంట్లో ఒకే ఒక అది లాస్ట్ 22 ఇయర్స్లో నేను ఎప్పుడు మర్చిపోంది, మర్చిపోలేదు.
Singh, Havildar Mithilesh Kumar, constables Shekhar Paswan, Ashok Kumar Bhagwat, Ravikant Kumar, Komal Kumari. Chhattisgarh additional SP
Today ఇవాళ ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు రాజప్ప గారికి, పద్మశ్రీ గారికి, ఎమ్మెల్సీ గారికి, వచ్చేసిన all DSP, CIs, SIs, all the men who are present, media వారికి అందరికీ నమస్కారాలు.
I just take 2-3 minutes to just give background. అంటే బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒకసారి చెప్పేసి I want to speak for 2-3 minutes before we move to the next ఈవెంట్కి వెళ్ళే ముందు. 21st October నాడు కేంద్ర రిజర్వ్ పోలీస్కు చెందిన ఒక చిన్న పోలీస్ పార్టీ లదాఖ్ నందు హాట్ స్ప్రింగ్ ప్రాంతంలో దేశ సరిహద్దు సంరక్షణ విధిలో ఉండగా వారు చైనీస్ యాంబుష్, అంటే తెలియకుండా వాళ్ళ మీద అటాక్ చేసినప్పుడు దాంట్లో చిక్కుని వారి చేతిలో 10 మంది అమరులైనారు. సరిహద్దు సంరక్షణలో వారి బలిదానం చిరస్మరణీయం కావించుటకు ఆ రోజు నుండి, అంటే అక్టోబర్ 21, 1959 నుండి పోలీస్ మృత వీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. దేశ శాంతి భద్రతల విషయంలో బాహ్య సరిహద్దుల వెంట కేంద్ర పారామిలిటరీ దళాలు, అంతర్గత భద్రత విషయంలో పోలీసు వ్యవస్థ అహర్నిశలు శ్రమిస్తున్నారు. అయినప్పటికీ విధి నిర్వహణలో కొన్ని దారుణమైన విచారణకరమైన సంఘటనలు చేసుకుంటున్నాయి. ఈ కాలం నందు, అంటే 1st of September 2024 నుంచి 31st August 2025 వరకు మన దేశంలో 191 మంది, రాష్ట్రంలో 5 మంది పోలీసులు అసువులు బాసారు. వీరి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు మనందరి తరపున ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం. Can I have 2 minutes of silence for
2025 వరకు మన కొరకు అసూలు బాసిన అమరులు Andhra Pradesh నుండి డిఎస్పి ఎన్ చక్రధరరావు గారు, డిఎస్పి శాంతారావు గారు, SI Ashok, constable Belson Jeevan, constable Koteswararao, Arunachal Pradesh constable Tutarang, Assam.